తేనె కన్నా తియ్యని తెలుగు భాషను కాపాడుకోవడం మనందరి బాధ్యత అని మార్గదర్శి ఎండీ శైలజాకిరణ్ అన్నారు. మాతృభాషా సంరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. దివంగత రామోజీరావు జీవితాంతం కుటుంబ సభ్యులను శుభోదయం అంటూ పలకరించేవారని గుర్తు చేశారు. తెలుగు భాషన్నా ప్రజలన్నా ఆయనకు అంతులేని మమకారమని చెప్పారు. భాషా సంరక్షణకు ఇంటింటా తమ వంతు ప్రయత్నం జరిగితే తెలుగు భాషకు తిరుగుండదన్నారు. విజయవాడలో నిర్వహిస్తున్న ప్రపంచ తెలుగు రచయితల మహాసభల్లో శైలజాకిరణ్ పాల్గొన్నారు.
అత్యంత అధికంగా మాట్లాడే భాషగా ప్రపంచంలో 14వ భాషగా, భారతదేశంలో 4వ స్థానంలో హిందీ, బెంగాలీ, మరాఠీ తర్వాత 8 కోట్ల పైగా ప్రజలు తెలుగు మాట్లాడుతున్నారు ఈ రెండు రాష్ట్రాల్లోనూ. మనం ప్రపంచంలో అతి పురాతనమైన భాషలు చూసినట్టయితే సుమేరియన్, ఈజిప్షియన్, అకాడియన్ అని, అవి ఈ రోజున ప్రాచుర్యంలో లేదు. So they are dead languages అన్నమాట. ఇది పలు కారణాల చేత జరుగుతూ ఉంటుంది. మనందరికీ తెలిసిన విధంగా 11వ శతాబ్దం, 12వ, 13వ, 14వ శతాబ్దాలకి చెందిన కవి త్రయులు నన్నయ్య, తిక్కన, ఎర్రన, ఆ తర్వాత శ్రీనాథ్ కవి గారి వీరి రచనలతో మన తెలుగుకి ప్రాచుర్యం, ఆదరణ లభించింది. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలి అష్టదిగ్గజాలతో ఎంతో ప్రాచుర్యం వచ్చింది. దేశ భాషలందు తెలుగు లెస్స అని ఆయన కొనియాడారు. అట్లానే రవీంద్రనాథ్ ఠాగూర్ తెలుగు ఇది భాష లేకపోతే సంగీతమా అని ఆశ్చర్యపోయారు. ఇంత గొప్ప భాష మనది. శ్రీ రామోజీరావు గారికి భారతదేశం అన్నా, తెలుగు ప్రజలన్నా, తెలుగు భాష అన్నా అత్యంత ప్రీతి, అభిమానం. ఆయన ఎప్పుడూ అంటుండేవారు, ఈ తెలుగు రాష్ట్ర ప్రజలకి నేను I'm grateful to them అని చెప్పి, రుణపడి ఉన్నాను అని చెప్పేవారు. ఆయనకి తెలుగు అంటే ఎంత ఇష్టం అంటే, ప్రతిరోజు పొద్దున మేము కలిసినప్పుడు ఆయన శుభోదయం అని చెప్పేవారు. సో మేము కూడా ఇంట్లో అందరం గుడ్ మార్నింగ్ కాదు, శుభోదయం అనే చెప్పుకుంటాం. ఆయనకి తెలుగు ప్రజలంటే ఎంత ప్రేమో, ఆయన అంటే కూడా మీ అందరికీ అంతే ప్రేమ గనక నేను ఒక రిక్వెస్ట్ చేయదలుచుకున్నాను ఈ సభను ఉపయోగించుకొని. మనం అందరం ఆయన జ్ఞాపకార్థం ప్రతి ఒక్కళ్ళం ప్రతి ఇంట్లో ఇక మీద నుంచి శుభోదయం చెప్పుకున్నామా?
శుభోదయం అందరికీ శుభోదయం. తెలుగు మాట బతకాలి, భాష బతకాలి అంటే ఇంట్లో మన ప్రయత్నం ఉండాలి. ఆయన తన మనసంతానంతో మనం ఒక చిన్న పిల్లలాళ్ళు 3, 4 ఏళ్ళు 5 ఏళ్ళ ఆ టైంలో మనం ఒక పందెం పెట్టుకున్నాము, ఎవరు ఇంగ్లీష్ మాట మాట్లాడతారో వాళ్ళు 10 రూపాయలు ఎదుటి వాళ్ళకి ఇవ్వాలి అని బెట్టు పెట్టుకున్నారనమాట. చిన్నపిల్లలు కదా వీళ్ళు, చాలా జాగ్రత్తగా ఉండేవారు తాతగారితో మాట్లాడేటప్పుడు. ఒక్క ఇంగ్లీష్ మాట కూడా రాకుండా చూసుకున్నారు వాళ్ళు. ఆయన ఆ సంగతి మర్చిపోయారు కదా, ఎప్పుడైనా ఆయనే ఇంగ్లీష్ మాట వచ్చేది, ఏదో చిన్న మాట వస్తుంది కదా, తాతగారు 10 రూపాయలు ఇవ్వండి అని అలా వాళ్ళు కలెక్ట్ చేసుకున్న డబ్బులు సెపరేట్గా ఒక కవర్లో పెట్టి ఉంచాను, తాతగారి దగ్గర వసూలు చేసుకున్న డబ్బులు. సో ప్రతి ఇంట్లో కూడా భాషని కాపాడుకోవటానికి ప్రయత్నం చేయాలండి.